ఈఎంఐకి ఒక ఇరవై వేలు, నాన్నకు ఒక నాలుగు వేలు, అమ్మకు ఒక నాలుగు వేలు. శాలరీ సరిపోద్ది. ఓకే
రా చరణం, శాలరీ పడ్డాయా?
అన్నా. పడిందన్నా.
మేము చాలాసార్లు పార్టీ ఇచ్చాం, మనం ఎప్పుడు ఇస్తున్నాం పార్టీ?
ఈ నెలలో కొంచెం ఖర్చులు ఎక్కువ ఉన్నాయిరా, నెక్స్ట్ మంత్ ఇస్తా.
ప్రతిసారి అదే కదా చెప్పేది.
ఏ లేదురా, నెక్స్ట్ మంత్ పక్కా ఇస్తా, ప్రామిస్. ఓకేనా?
ఓకేరా.
హాయ్ అన్న. హాయ్ కార్తిక్ అన్న.
హాయ్ హాయ్ రా.
హాయ్రా.
ఏ చరణం, కొంచెం మనీ కావాలరా.
ఎందుకురా?
హౌస్ లోన్ కట్టాలి, ఇంటికి ఫైనాన్స్ వాళ్ళు వచ్చారు, కొంచెం మనీ కావాలరా. నాన్నకి శాలరీ పడలేదు, కొంచెం మనీ కావాలి. నాన్నకి శాలరీ పడంగానే ఇచ్చేస్తాను రా.
ఎంత?
ఒక ఇరవై వేలు రా.
ఇరవై వేలా? నేను ఈఎంఐ కట్టుకోవాలి. సరే తీసుకెళ్ళు, కౌంట్ చేసుకో.
చాలా thanks రా మామ.
ఓకే ఓకే పర్లేదురా. సరే
సరే మామ.
జాగ్రత్త.
ఏ జీవితంలో మర్చిపోలేను రా నువ్వు చేసిన సహాయానికి, చాలా thanks రా.
అరే చరణం, నీకు వచ్చేదే ముప్పై వేలు, దానిలో ఇరవై వేలు అడిగి ఇచ్చేస్తే నువ్వు ఈఎంఐలు ఏం కడతావు, ఇంట్లో ఏమి ఇస్తావు, నువ్వేం వాడుకుంటావు, ఎలా రా మరి?
అరే వాడికి ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు అంతమంది పెట్టుకొని నా దగ్గరికి వచ్చి నన్నే ఎందుకు అడిగాడు అంటే వాడికి నేను గట్టిగా ఇస్తానన్న నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేనుగా. అందులో నాడు మన ఫ్రెండు, ఇంకెలా ఏం చేయమంటావు? అరే ఈఎంఐది ఏముంది చెప్పు, నేను కాకపోతే మా నాన్న కడతాడు ఒక్క నెల, ఏమైంది వాడికి? మనం తప్ప ఇంకెవరున్నారు? డబ్బుదే ఉంది చెప్పు, ఈరోజు నీ దగ్గర ఉంటుంది, రేపు అన్న దగ్గర ఉంటుంది, ఆ తర్వాత నా దగ్గర ఉంటుంది. వాడికి మన ఫ్రెండు, మనకి ఏ టైంలో కావాలన్నా వాడు తోడుంటాడు రా. మనం చేయగలిగి సహాయం చేయకపోతే ఆ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఏముంటుంది? మన కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకునేది స్నేహితుడు అక్కడే కదరా.
నిజమేరా నువ్వు చెప్పింది కూడా.
ఇవన్నీ బాగా చెబుతున్నారు, మరి మా పార్టీ ఏదిరా?
అవి ఇస్తారా? ఆగ, ఫోన్ వచ్చింది నాకు.
ఎక్కడరా ఫోన్ వచ్చింది? ఎక్కడరా
ఒక్క నిమిషం అన్న, ఫోన్ వచ్చింది.
ఎక్కడరా ఫోన్ వచ్చింది?
హలో.
పట్టుకోండి రా, పట్టుకోండి రా.